హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సాటర్డే అనమాట. సాటర్డే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే లేవగానైతే బయట కడుక్కుంటున్నానండి. బయట అయితే కడుక్కొని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ముందు రోజు నైటే క్లీన్ చేశాను కదా, వంట స్టవ్ పై సెల్ఫ్ మొత్తం అంతా కడిగి ముగ్గులు పెట్టుకున్నాను కాబట్టి ఇంకా మార్నింగ్ లేచినప్పటికి కొంచెం నీట్గా ఉంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను కొంచెం ఇడ్లీ రుబ్బ అయితే ఉంది. ఇడ్లీ అయితే అత్తయ్యకి బాబు కోసం అయితే పెడుతున్నాను నేను ఇక్కడ. ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఇంకా లేవలేదు. ఇంకా వాళ్ళు లేచేసరికి నాది కొంచెం పని అయిపోద్ది కదా అని ఇంకా ఇడ్లీ రుబ్బ అయితే ఉంది కదా, ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా బాబు లేచిన తర్వాత అయితే ఇంకా వాడికి స్కూల్కి రెడీ చేయాలి కదా. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసి, ఇడ్లీ పెట్టేసిన తర్వాత అయితే బొంబాయి చట్నీ. మా కనిష్ బాబుకి ఏంటంటే ఎల్లో చట్నీ అంటే ఇష్టం అనమాట. ఎప్పుడు ఎల్లో చట్నీ అంటాడు. ఎల్లో చట్నీ అంటే బొంబాయి చట్నీ అనమాట. ఇంకా వాడి కోసం అయితే బొంబాయి చట్నీ అయితే చేయాలి. ఇంకా అత్తయ్య లేచినప్పటికి నాది ఇంకా ఈ టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోద్దని నేను ఏంటంటే ముందుగా కొంచెం లేచాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇడ్లీ ఎలాగా పెట్టేశాను కదా, ఇక్కడైతే చట్నీ కోసం అయితే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి నేను. ఈలోపు ఈలోపు ఏంటంటే అత్తయ్య కూడా లేచారు. ఈలోపు చూసారు కదా, కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకా అత్తయ్యతో అయితే, అత్తయ్య ఎప్పుడు లేచావు, ఇప్పుడే లేచావా ఏంటి అంటే, అదే అలా మాట్లాడుతూ ఇంకైతే ఉన్నాను. ఇడ్లీ అయితే ఇద్దరికి పెట్టావా, టిఫిన్ ముగ్గురికి పెట్టేసావా అంటే, లేదు మీ ఇద్దరికే పెట్టాను, నేను నాకు వద్దు అని అంటున్నాను అనమాట. ఎందుకంటే ముందు రోజు నైట్ చేసిన ఉప్మా కూడా కొంచెం ఉండిపోయింది అనమాట. ఇంకా అది వేస్ట్ చేసి పడేయడం ఎందుకు అని ఇంకా నేనైతే అది తింటానులేండి అని అన్నాను. సరే అయితే అని చెప్పి ఇంకా ఆవిడైతే ఇంక బయట కూర్చున్నారు. నేను ఇక్కడ ఏంటంటే చట్నీ తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే ఏదైనా సరే మనం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాతేనండి మనమైతే ఏ పోపు వేసుకోవాలి. వేడెక్కక ముందు పోపు వేస్తే అది స్మెల్ కూడా రాదనమాట.
ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయ టమాటా అన్నీ వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి వాటర్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం అయితే మరగాలి. ఇది మరిగేలోపు ఏంటంటే నేను పక్క స్టవ్ మీద కూడా పాలు పెట్టేసుకున్నాను అనమాట. పాలు పెట్టేసుకుంటున్నాను. పాలు పెట్టేసుకుని ఇంక బాబు కోసం అయితే పాలు పెట్టుకున్నాను. మీలో ఎంతమంది అండి ఇలా చేస్తారు? ఏంటంటే మనం పాలు వాడకంకి పెట్టుకుంటాము, అక్కడ వాటర్ కలగకూడదు అంటాము. కాకపోతే మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మాత్రం వాటర్ కంపల్సరీ వేసి మళ్ళీ అందులో మిక్స్ చేస్తాం వాటర్ అయితే. ఇక్కడైతే చూడండి, చట్నీ అయితే వేసేస్తున్నాను. మరుగుతుంది కదా వాటరు, ఇంకా మరిగే దాంట్లో అయితే వేస్తున్నాను. లాస్ట్ అయితే కొత్తిమీర అయితే కొంచెం వేసి ఉడికిన తర్వాత అయితే దించేసుకున్నాను. బొంబాయి చట్నీ ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది కదా, అందులోనే ఇడ్లీలోకి అయితే బొంబాయి చట్నీ బాగుంటుంది. ఇంకా పక్కింటి పిల్లలు చట్నీ కోసం వస్తే వాళ్ళకి కొంచెం చిన్న కప్పులో అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే మా కనిష్ బాబు కూడా లేపాను అనమాట. ఇంకా టైం సెవెన్ అయిపోతుంది, లేదంటే లేచాడు. లేచి బ్రష్ చేయడానికి అయితే వెళ్ళాడనమాట. ఈలోపు నేను ఇక్కడ సోఫా సెట్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటంటే తింటారు కదా ఏదో ఒకటి లేస్ అని బిస్కెట్లని అలాంటివన్నీ అయితే సోఫాల మీద వేసేస్తున్నాడు కనిష్. ఇంకా అవన్నీ అయితే దులుపుకొని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మా కనిష్ బాబు చూడండి, అక్కడ బ్రష్ చేయమని చెప్పాను. బ్రష్ తొందరగా చేయనైతే నేనైతే బెదిరిస్తున్నాను అనమాట. నేను వచ్చినప్పటికీ బ్రష్ చేసే కన్నా అని అంటున్నాను. మా కనిష్ బాబు ఈ ఫోర్ డేస్ నుంచి కొంచెం వర్షం అది పడడం వల్ల ఏంటంటే టాయిలెట్ పోస్తున్నాడు అనమాట. ఇంకా అదొకటి మొత్తం అన్నీ అయితే తీసి మళ్ళీ వేరేదైతే పరిచాను. ఇంకా పరుపు ఏంటంటే బయట పెట్టేయాలి, ఎండ కొంచెం వస్తే బయట ఆరేయాలి. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత మాపు అయితే పెడుతున్నానండి. ఇంకా బాబు ఉన్నప్పుడే పెట్టేస్తున్నాను, ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు పెట్టడం అని ఇంకా వాడు ఉన్నప్పుడే గబగబా అయితే తడిగుడ్డ అయితే పెట్టేసాను. ఇంకా తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నాను కదా. ఇంకా రోజు పెట్టట్లేదు ఈ మధ్యన అయితే, రోజు తప్పించి రోజు అయితే పెడుతున్నాను అన్నమాట. ఇంకా తర్వాత బాబు అయితే స్నానం చేసాడు. ఈలోపు అత్తయ్య అయితే టిఫిన్ తినిపిస్తారు వాడికి. ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వలేదు ఇంకా, కాకపోతే ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను.
డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే బయటకు అయితే వచ్చాను అనమాట. అదే బాబు స్కూల్కి అయితే రెడీ చేశాను. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మే బాబుకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చిన్న ఫన్నీ అనమాట, కోవెల సార్లు అది ఉంటుంది కదా, టప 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 ఆ ఫన్నీ సీన్ అనమాట ఇక్కడ. ఇంకా బాబు ఏంటంటే మళ్ళీ ఎగ్జామ్ ఈరోజు ఈవీఎస్ ఉంది కదా, దాని గురించి అయితే మాట్లాడుతున్నాము ఇక్కడ ఇద్దరమున. ఏంటంటే బాగా రాయమ్మ ఎగ్జాము అని అంటున్నాను. వాళ్ళ వాడైతే సరే అని చెప్తున్నాడు, ఇవే కదా చెప్పాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంక ఇద్దరం అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వాడికి బ్యాగ్ కూడా అన్నీ సర్దేశాను. వాటర్ బాటిల్, స్నాక్స్ బాటిల్ అన్నీ అయితే పెట్టేశాను. ఈ లోపు బాబుకి అయితే గేట్ తీసుకొని వచ్చి కన్నా అంటే దానికే వెళ్ళాడు అనమాట. వాడు వచ్చేలోపు ఇంక నేను మొత్తం బాక్స్ బ్యాగ్ అంతా ప్యాక్ అయితే అయిపోయింది. ఇంకా బాబుని అయితే స్కూల్కి తీసుకొని వెళ్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకి స్కూల్కి తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత అదే డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక ఇక్కడ వాషింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక నేనైతే బట్టలు ఉతుకుతున్నాను. అత్తయ్య ఏంటంటే కొళాయి వచ్చిందని మంచినీళ్ళు ఒక బిందె రెండు బిందెలు తీస్తానని చెప్పి అయితే కొళాయి పట్టుకెళ్తున్నారు. నేను పక్కింటి అమ్మాయి మాట్లాడుతూ ఉంది. ఆ మాట్లాడుతూ ఉంటే ఇంక అమ్మాయితో మాట్లాడుకుంటూ నేనైతే బట్టలు అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంక ఈ బట్టల వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా అవన్నీ జాడించేసి ఇంకంతా అయిన తర్వాత అయితే ఫ్రెష్ అయ్యానండి. ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత దీపం పెట్టేసుకున్నాను. నైవేద్యంకి పంచదార పెట్టుకున్నాను, మరి ఇంకేం లేవు కదా అని. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా ఆల్మోస్ట్ వంట పని కూడా అయిపోయిందండి. ఆ రోజు వచ్చేసి కొబ్బరికాయ శనగపప్పు కూర వండాను, వంట కూడా అయిపోయింది. ఇంకెక్కడైతే నా పూజ అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య కూడా ఇంక దండం పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ మా కనీక్ష బాబు ఇంట్లో లేకపోతే ఎంత బోరుగా ఉంటుందంటే ఇల్లు అంతా ఏదో విశాలంగా ఉన్నట్టు ఉంటుంది అనమాట.
రే స్కూల్కి వెళ్ళిపోతా? ఎలవా? ఎల్లు ఎల్లు. మోహన్ చూడు ఎలాగ ఆడుతున్నాడు. గుడ్లు వచ్చావు ఏటా? ఆయా ఆయా ఆయా.
ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయింది. టిఫిన్ కూడా చేసాను. అత్తయ్య అయితే పడుకున్నారు బయట.
ఇంకా ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. ఇల్లంతా చూడండి ఎలా ఉందో, విశాలంగా ఉన్నట్టుందనమాట. అంటే కనిష్ బాబు లేకపోతే అసలు ఇంటికి ఏమీ ఉండదు. చాలా ఏదోలా ఉంది ఇల్లంతా ఖాళీగా చూడండి. మేమిద్దరమే అలాగా ఉన్నాం. ఇంకా కూర కూడా వండేసాను, అన్నం వండేసాను, కూర వండేసాను, చారు పెట్టేసానండి. ఇంకా కూర వచ్చేసి ఈరోజు బీరకాయలు ఉంటే బీరకాయ శనగపప్పు కూర చేసాను. చూపిస్తాను చూడండి. బీరకాయ శనగపప్పు కూర చాలా బాగుంటుంది, చూసారు కదా, బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి రైసు, ఇది వచ్చేసి రసం. అయిపోయింది వంట పని అయితే అయిపోయింది. మజ్జిగ అయిపోయింది. ఇంకా బాబుకి లంచ్ టైం అయిన తర్వాత లంచ్ అయితే తీసుకొని వెళ్ళాలి. బయట బట్టలు చూడండి ఫుల్గా ఆరేసాను, కానీ ఎండ మాత్రం లేదు. ఇంకా కానీ మా బట్టలు చూసారు కదా, బయట అయితే ఇలా అయితే ఆరేసాను, ఫుల్గా బట్టలు అయితే ఆరేసాను. మరి ఎండ వస్తుంది పోతుంది, ఆరుతాయో ఆరవో. ఇంకా వీడు చూసారు కదా, వాళ్ళ మమ్మీ లేరనమాట, వాళ్ళ అక్కని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళారు. ఇంక వీడైతే ఫోన్ పట్టుకొని ఇక్కడ కూర్చున్నాడు. వీడు ఒక నాకు ఒక టైం పాస్ అనమాట. ఇక్కడే ఉంటాడు మా కనిష్ బాబు. స్కూల్కి వెళ్ళిపోగానే వస్తాడు బొమ్మలతో ఆడుకోవడానికి. ఇంకా తర్వాత అయితే నేను లంచ్ అయితే టైం అవుతుంది కదా స్కూల్కి అని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను అనమాట. బీరకాయ శనగపప్పు కర్రీ అయితే కనిష్ ఎప్పుడు తినలేదు, కాకపోతే పెట్టాలి కదా అన్నీ అని అయితే పెడుతున్నాను. అన్నం చూసారా, బాక్స్ పెద్దది, అన్నం అందులో అయితే కొంచెం చిన్నపిల్లలు తిన్నట్టు ఉంటుంది. వాడైతే అంతకన్నా తినడు. ఇంకా ఇది తినడానికి వాడు అక్కడ చాలా ఇచ్చేస్తాడు. కారం చూసుకున్నాను అనమాట. కారం చూసుకొని ఇంకా సరిపోయిందిలే అని అయితే మళ్ళీ కొంచెం కూర అయితే శనగపప్పు తింటాడు అండ్ మళ్ళీ ఇంకా కారం అంటాడేమో అని చెప్పి ఒక స్పూన్ అయితే నెయ్యి కూడా వేసాను అనమాట. ఇంకా నెయ్యి అది వేసిన తర్వాత అయితే ప్యాక్ చేసాను బాక్సు. ఒక దాంట్లోకి అయితే చారు వేసాను. మా కనిష్కి ఏంటంటే చారు లేకపోతే అస్సలు అన్నం తినడనమాట. గొంతు దిగట్లేదమ్మా అని అంటాడు. ఇంకా తర్వాత హాట్ వాటర్ కూడా వేస్తానండి బాటిల్లోని. ఇంకా వాటర్లో బాటిల్లో వేసిన తర్వాత అయితే ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను.
వాటర్ వేడిగా ఉందని అయితే కొంచెం తొరిపేసుకున్నాను. బ్యాగ్లో కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బయట వచ్చేసి బట్టలు ఆరుతున్నాయా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. ఇంకా చెక్ చేసుకొని ఇంకా నేనైతే స్కూల్కి అయితే ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఓకేనండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్ అయితే మళ్ళీ కలుసుకుందాము. ఓకే అండి, అందరూ take care, bye bye, have a nice day, thanks for watching, bye అండి.